హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఒక స్పెషల్ స్వీట్ చేయబోతున్నామండి. ఆ స్పెషల్ స్వీట్ నేమ్ వచ్చేసి Palamunjalu. ఇది గోదావరి జిల్లా వారి స్పెషల్ స్వీట్ అండి. ఈస్ట్ గోదావరి వైపు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ Palamunjalu. కొత్తగా పెళ్ళైన వారు మీ హస్బెండ్కి చేశారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. First impression is the best impression కదండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రశాంతంగా చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. పాలముంజలకి లేత కొబ్బరికాయ కాకుండా ఈ విధంగా ముదురు కొబ్బరికాయ తీసుకోవాలండి. కొబ్బరికాయకి పైన షెల్ ఉంటుంది కదండి, అది రిమూవ్ చేసి కొబ్బరి కూర చేసుకోవాలి. నేను రెండు కప్పులు కొబ్బరి కూర తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను, రెండు కప్పులు పాలు. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, ఆ కప్పు రవ్వలో కొద్దిగా చిటికెడు సాల్టు, రెండు స్పూన్లు పంచదార వేయాలి. టేస్ట్ బాగుంటుంది. అందులో మిక్స్ చేయడం అవ్వలేదని వేరే బౌల్లో వేసి మిక్స్ చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో ఒక కప్పు బెల్లం వేయాలి. ఒక కప్పు బెల్లానికి పావు పావు కప్పు నీళ్ళు వేయాలి. పావు కప్పు నీళ్ళు వేసి కరిగించాలండి బెల్లంని. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరిగించాలి. కరిగించి చల్లార్చిన తర్వాత వడకట్టాలండి. బెల్లంలో మనకు కనిపించిన డస్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఆ డస్ట్ ఈ విధంగా వడకట్టడం వల్ల డస్ట్ అంతా వచ్చేస్తుందండి బయటికి. చిన్న చిన్న రాళ్ళున్నా ఇసుకున్నా మొత్తం బయటకు వచ్చేస్తాయండి ఇలా వడకట్టడం వల్ల. సిరప్ అంతా వేసిన తర్వాత స్పూన్తో ప్రెస్ చేయండి, ఏ కొంచెం ఉన్నా వచ్చేస్తుంది. ఈ బెల్లం సిరప్లోకి రెండు కప్పులు కొబ్బరి కూర వేయండి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు కొబ్బరి కూర అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం పాకం కొబ్బరి కూర కలిసే విధంగా బాగా కలపాలండి. ఎంత వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసి వచ్చేయండి ఈ రెసిపీ అనేది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బెల్లం పాకం తీసుకొని చేస్తే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఈ విధంగా చేస్తే చాలా ఈజీ అండి. ఈస్ట్ గోదావరిలో ఎక్కువగా ఈ Palamunjalu చేస్తూ ఉంటారండి. ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో కూడా వేస్తూ ఉంటారు. ఎక్కువగా ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు ఆడపిల్లవారు ఈ Palamunjalu చేస్తారండి. చాలా బాగుంటాయండి ఈ రెసిపీ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కొబ్బరి కూర అనేది కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలి. వేసి బాగా కలపండి. కొద్దిగా దగ్గరగా అయినంత వరకు ఉంచండి. చెయ్యిని తడి చేసుకొని ఉండ చుట్టడానికి వీలుగా ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి రెండు కప్పులు పాలు వేయాలి. రెండు కప్పుల పాలుకి ఒక కప్పు వాటర్ వేయాలండి. పాలు అనేది బాగా పొంగక ముందే అందులో ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత మనం ముందు కలుపుకున్నాం కదండి, సాల్ట్ కొద్దిగా షుగర్ వేసి కలిపాం కదండి రవ్వలో. ఆ రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. ఏ ఉండలు కట్టకుండా చూసుకోండి, జాగ్రత్తగా కలపాలి. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా అలా గరిటెతో కలుపుతూ ఆ రవ్వ అనేది వేయండి. ఎక్కడ కలపడం ఆపొద్దండి, కలపడం ఆపేస్తే ఉండలు కట్టేస్తుందండి రవ్వ అనేది. జాగ్రత్తగా అలా కలుపుతూ ఉండండి. ఈ రెసిపీ అనేది మిల్క్తో చేస్తాం కదండి. పాలతో చేసిన ఏ రెసిపీ అయినా, ఏ స్వీట్ అయినా అమ్మవారికి చాలా ప్రీతికరమైనదండి. అమ్మవారికి పెడితే చాలా మంచిదండి. ఏ ఫెస్టివల్కైనా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ Palamunjalu. Palamunjalu చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. vinayakachavithi కి చేసుకోవచ్చు, శ్రావణ శుక్రవారాలు చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి ఈ Palamunjalu. ఈ విధంగా ఈ రవ్వని బాగా స్మాష్ చేసుకుంటూ గరిటతో బాగా కలపండి. ఇలా దగ్గరగా అయిన కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరగా అయినంత వరకు ఉంచండి. ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పిండి అనేది ఆరకుండా
పిండి ఆరిపోకుండా మూత పెట్టండి. కొద్దిగా ముద్ద తీసుకొని చూడండి, ఈ విధంగా ప్రెస్ చేస్తూ బాగా మిక్స్ చేయండి. దాన్ని కొద్దిగా ప్రెస్ చేయండి. ఆ ముద్దని సాఫ్ట్ అవుతుందండి. సాఫ్ట్ అయిన తర్వాత కొద్దిగా చెయ్యికి నెయ్యి తడి చేసుకొని నెయ్యితో అలాగ ప్రెస్ చేయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరికూరు ముందుగా మనం తయారు చేసుకున్న కొబ్బరికూర ఉండని అందులో పెట్టండి. ఈ ఉండని ఇందులో పెట్టిన తర్వాత చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ ఆ ఉండని క్లోజ్ చేయండి. స్టఫింగ్ అనేది బయట కనపడకుండా క్లోజ్ చేయండి. స్టఫింగ్ అనేది బయటకు వచ్చిందంటే Palamunjalu పాడైపోతాయండి. స్టఫింగ్ చూడండి, ఈ విధంగా స్టఫింగ్ అనేది క్లోజ్ చేయాలి. బయటికి రాకుండా జాగ్రత్తగా క్లోజ్ చేయాలండి. చుట్టుకోవడంలోనే ఉందండి, జాగ్రత్తగా క్లోజ్ చేయాలి. బాగా ఎటువంటి పగులు లేకుండా జాగ్రత్తగా చుట్టాలండి. నెయ్యిని తడి చేసుకుంటూ చుట్టండి.
చూడండి, ఈ విధంగా సర్కిల్గా చుట్టాలండి. నాలుగు ఐదు చుట్టుకోండి. ఒకేసారి ఎక్కువ చుట్టుకుని ఉంచుకుందామని అనుకోకండి, పగుళ్ళు వచ్చేస్తాయండి పిండి ఆరిపోవడం వలన. ఒక్కొక్క వాయికి చుట్టుకోండి. చూడండి, ఆయిల్ బాగా వేడైన తర్వాత వేయండి. ఒక్కొక్క వాయికి మూడు నాలుగు వేస్తే సరిపోతుందండి. కొద్దిగా ఫ్రీగా వేయించాలండి. పాల ముంజులు అనేవి పగిలిపోకుండా ఉంటాయండి అలా వేయించడం వలన. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అవి మాడిపోతాయండి, బాగో కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, చూడటానికి కూడా బాగుండవండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. చూడండి, అటు ఇటు కలుపుతూ గరిటతో అటు ఇటు కలుపుతూ వేయించుకోండి. కలర్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేంజ్ అవ్వాలండి. చూడండి, ఎటువంటి పగులు లేకుండా బాగా వచ్చాయి కదండి. ఈ టైంలో తీసేయండి. మనం వేరే ప్లేట్లోకి తీసుకుందామండి ఈ పాల ముంజుల్ని. చూడండి, pala munjalu రెడీ అయిపోయాయి. చూడటానికి చాలా అందంగా ఉన్నాయి కదండి. చాలా సర్కిల్గా కూడా వచ్చాయి కదండి pala munjalu. చాలా కలర్ఫుల్గా కూడా అనిపిస్తుంది. చాలా చాలా చూడటానికి బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేడిగా ఉన్నప్పుడే కొంతమంది హోల్ చేసుకుని నెయ్యి వేసుకుంటారు. నెయ్యి అలా వేయకపోయినా పర్వాలేదు, వేడిగా ఉన్నప్పుడు పైనుంచి కూడా నెయ్యి వేసుకోవచ్చండి. అది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పైనుంచి కూడా నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేయడం మాత్రం మర్చిపోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా ఎక్కువే వేసుకోండి నెయ్యి అనేది. నెయ్యి నా దగ్గర అయిపోయిందండి, అందుకే నేను తక్కువ వేస్తున్నాను. మీరు మీ దగ్గర ఉంటే మాత్రం నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఇలా ఈ విధంగా ఇరిగి ఇరిపిన తర్వాత కూడా నెయ్యి వేస్తారండి. ఆ విధంగా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడటానికి ఎంత బాగుంది చూడండి, తినాలనిపిస్తుంది కదండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ palamunjalu వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా అనిపిస్తాయండి. చల్లార్చిన తర్వాత తింటే సాఫ్ట్గా అనిపిస్తాయండి. చాలా టేస్ట్ బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.